శింగనమల మండల పరిధిలోని మరవకొమ్మ క్రాస్ వద్ద శనివారం ఋషిశృంగ మహాముని మరియు శ్రీ రంగరాయల విగ్రహ ప్రతిష్ఠ ఏర్పాటు కొరకు వచ్చిన భక్తాదులకు రామ్ చరణ్ యాదవ్ అన్నదాన కార్యక్రమంను నిర్వహించారు. ఋషిశృంగ మహాముని విగ్రహం మరియు చెరువు నిర్మాణకర్త శ్రీ రంగరాయల వారి విగ్రహం ఏర్పాటుకు సింగనమల గ్రామస్తులు, శివపురం గ్రామస్తులు, భక్తులు అనేక మంది తరలివచ్చారు. సింగనమల పుట్టుకకు కారణమైన మహనీయులు, రైతులకు ఆదర్శంగా నిలిచిన శ్రీ రంగరాయల చెరువు నిర్మాత విగ్రహ ఏర్పాటు కొరకు భూమి పూజ నిర్వహించారు రామ్ చరణ్ యాదవ్. అయితే అలాగే ప్రతి శనివారము శింగనమల క్రాస్ లో అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రామ్ చరణ్ యాదవ్, శివపురం గ్రామస్తులు పెద్ద వెంకటప్ప, ఇక రమణయ్య, ప్రసాద్, ఆదినారాయణ, గంగరాజు, మల్లికార్జున, ప్రకాష్ యాదవ్, నరసింహ, మధు వాల్మీకి, ఇక లక్ష్మయ్య, గంగన్న, రాముడు, నారాయణ స్వామి, అనిల్, నల్లప్ప తదితరులు పాల్గొనడం జరిగింది.
నువ్వు
దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరారణే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణీ నమోస్తుతే. నమోపాగ్నాదృతక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర నృసింహస్వామి దేవతా ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే రాజ్యబ్రహ్మణః శ్రీయవరార్తే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే దండకారణ్యాం గోదావర్యాः దక్షిణే తీరే శాలివాహనయుగే బుద్ధావతారే రామక్షేత్రే అస్మిన్ వర్తమానే వ్యవహారికే చాంద్రమానేన సర్వ సంవత్సరాణాం మధ్యే శ్రీకృష్ణదేవతా ప్రీత్యర్థం విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే గ్రీష్మ ఋతౌ.
అన్నీ అయిపోయినాయి.
చేసేది కాదు.
కాదు పెద్దనా, అది చెప్పు చెప్పు చెప్పు.
दलाल मिठा दलाल नकले खाना दलाल।
हम लोग हम लोग अंग में खाती फिर, हाँ हम अंग में खाती फिर घर पे खाती थी। నిదానంగా అడిగి పెట్టి అడిగి పెట్టించుకోండి అబ్బా. ఏం పోయి లంకేవాడ ఈడ అన్నం పెట్టారు లక్ష్మయ్య, అన్నం పెట్టాను. కానీ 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 కానీ.
పాత్రికేయ మిత్రులకు నమస్కారం. ఈరోజు ఋష్యశృంగ మహాముని మరి శ్రీ రంగరాయల విగ్రహ ప్రతిష్ట కోసం ఇక్కడ ఏర్పాటు చేయాలని చెప్పి ఉద్దేశంతో గత వారం కింద మేము ఇక్కడ ఆయన చిత్రపటానికి పాలాభిషేకం చేసి ఆయన చిత్రపటాన్ని పెట్టడం జరిగింది. ఈరోజు శనివారం మరి ఆయనకి పూజా కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఈరోజు ఈ మండల ప్రజలు అందరూ కూడా, గ్రామ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అన్నదాన ప్రసాద కార్యక్రమంలో ఈరోజు పాల్గొన్నారు. మరి ఈ కార్యక్రమం ఎందుకంటే వారికి శ్రీ రంగరాయలు, శ్రీ ఋష్యశృంగ మహామునిలు ఈ ప్రాంతానికి సంబంధించి వారు ఎన్నో చేసినటువంటి మేలుని మరవకూడదనే ఉద్దేశంతో మరి ఈ ప్రాంతంలో వారి విగ్రహాల ప్రతిష్ఠ చేయాలనే ఉద్దేశంతో మరి నిత్య అన్నదాన కార్యక్రమం చేయాలని భవిష్యత్తులో ఇలాంటి చేయడానికి మరి ప్రజలు, వారి స్వామివారి భక్తులు అందరూ సుముఖంగా ఉన్నారని కూడా ఈ కార్యక్రమం ఈరోజు ఆయనకి తీర్థ ప్రసాదాలు అన్నదాన కార్యక్రమం ఇక్కడ చేయడం ఈ గ్రామ ప్రజలు మరి మండల ప్రజలు ఈ కార్యక్రమంలో వచ్చి పాలు పంచుకోవడం ఇది మంచి పర్యావరణం అని చెప్పి తెలియజేస్తూ, మరి అదేవిధంగా ఎవరన్నా కానీ స్వామివారి పేరు మీద మరి శ్రీరంగరాయల వారి పేరు మీద ఏదన్నా కానీ వారి ఒక ప్రతి శనివారం ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఎవరైనా సహాయక సహకార్యాలు కూడా చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చి వాళ్ళు కూడా భాగస్వాములై ముందుకు పోవాలని, భాగస్వాములై మరి ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను.